మన భారతీయ విద్యా భవన్కి వెళ్ళే రూట్లోనే మంచి బిల్డింగ్ల మధ్య ఇది గెస్ట్ హౌస్. చుట్టూ బిల్డింగ్లు చూస్తున్నారు కదా, ఇది ముప్పై మూడు అడుగుల రోడ్డు. మన ముప్పై మూడు అడుగుల రోడ్డుకు అనుకుని ఇది ఇదే సైటు. పడమర ఫేసింగ్ చూస్తున్నారు. ఒక్కోటి ఐదు సెంట్లు. మీకు ఈ బండి కానించి స్టార్ట్ చేసుకుని మనకి ఈ స్తంభం దాకా చూస్తున్నారు కదా, ఈ స్తంభం దాకా మనకి పడమర ఫేసింగ్. ఇది ఐదు సెంట్లు. సైట్లు చాలా బాగున్నాయి. సెంట్ వచ్చి మనకి ఎనిమిది లక్షల యాభై వేలు చెప్తున్నారు. కూర్చుని అయితే మాట్లాడుకోవచ్చు. ఇళ్ళ మధ్యలో చూస్తున్నారు కదా ఇల్లు. ఇది రైల్వే రైల్వే ఆయన కట్టుకుంటున్న త్రిబుల్ స్టేట్ బిల్డింగు. ఆ పక్కన అన్ని గవర్నమెంట్ ఉద్యోగ గవర్నమెంట్ ఉద్యోగస్తుల బిల్డింగులు ఇవన్నీ చూసే చుట్టూ ఈ బిల్డింగులు, ఇగో చుట్టూ బిల్డింగులు. ఇదిగో ముప్పై మూడు అడుగుల రోడ్డు ఇది. ఇక్కడి నుంచి మనకి మీకు ఆర్చ్ కనపడుతుంది కదా, ఆర్చ్ అవతల మీకు భారతీయ విద్యా భవన్, ఆర్చ్ అవతల భారతీయ విద్యా భవన్. దాని తర్వాత దాన్ని దాటిన తర్వాత తిరుమల స్కూలు, ఆ లోపల కలెక్టర్ ఆఫీస్ మనకి. ఇవన్నీ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉన్నాయి మనకి, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. అన్ని వాకబుల్ డిస్టెన్స్లోనే ఉన్నాయి మనకి. ఈ రోడ్డుతో కలుపుకుని మనకి ఐదు సెంట్లు బిట్లు. సెంట్ వచ్చి ఎనిమిది లక్షల యాభై వేలు చెప్తున్నారు. పరమర పేసింగ్. కూర్చుని అయితే నెగోషియేషన్ చేసుకోవచ్చు, కానీ భారీగా అయితే తగ్గింపు అయితే ఉండదు. మీరు మాట్లాడుకోండి, మేము తీసుకెళ్ళి చూపిస్తాం. మేము చూపించినందుకు కానీ five hundred rupees petrol charge and two percent commission అయితే తీసుకుంటాం. దాంట్లో దాంట్లో ఎటువంటి రాజీ అయితే ఉండదు. మీకు ఒకవేళ నచ్చితే మీరు నచ్చితే నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, నేను టైటిల్లో వాట్సాప్ నెంబర్ పెడతాను. వాట్సాప్ నెంబర్ హాయిని పెట్టండి. లేని పక్షంలో మీరు కాల్ చేసినా పర్లేదు, వాట్సాప్ కాల్ చేయండి. ఒకవేళ ఎత్తలేని పక్షంలో నేనే నేను మీకు తిరిగి నేను కాల్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మంచి సైట్లు ఒకటే ఫ్రెండ్స్, నేను ఒకటే చెప్తున్నాను, ఒకటికి పది సార్లు ఎందుకు చెప్తున్నానంటే మనకు మూడు లక్షలకు వచ్చేస్తుంది, నాలుగు లక్షలకు వచ్చేస్తుంది, రెండు లక్షలకు వచ్చేస్తుంది అని దూరంగా వెళ్ళిపోయి కొనుక్కుని ఈరోజు అమ్ముకోవడానికి బాధపడే బదులు ఒక రూపాయి ఎక్కువైనా పర్లేదు బాబు, ఒక రెండు సెంట్లైనా నాకు రూపాయి ఎక్కువైనా పర్లేదు, మంచిది ఏరియాలో చూపించండి, నేను కొనుక్కుంటానన్న వాళ్ళకి నేనైతే మంచి మంచి సైట్లు అయితే పెడుతున్నాను మీ అందరి కోసమే. మీ అందరి కోసం మంచి మంచి సైట్లు పెడుతున్నాను. నేను కొనిపెట్టిన ప్రతి ఒక్కరు ఇప్పుడు ఈరోజు హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇది మీరు అబద్ధం అనుకోవచ్చు, కానీ నిజం. నేను పెట్టే సైట్లు ప్రతిదీ అలాగే ఉంటుంది. మీరు చూస్తున్నారు, నా వీడియోలు కూడా చూస్తున్నారు కాబట్టి నేను మీకు వీడియోలు కూడా మంచి మంచి సైట్లు పెడుతున్నాను, మంచి మంచి బిల్డింగ్లు పెడుతున్నాను. ఏ బిల్డింగ్ వెళ్తుంది, ఏ బిల్డింగ్ వెళ్తుంది, ఏ సైట్ వెళ్తుంది, ఏ సైట్ వెళ్తుంది అనేది మాకు కొద్దిగా ఐడియా ఉంటుంది కాబట్టి ఎక్కడ పెడితే ఎక్కడ సైట్లు అయితే బాగుంటాయో అని ఆ సైట్లో నేను నెతికి నెతికి మీకు పెడుతున్నాను. చూస్తున్నారు కదా, నెతికి నెతికి మీకు పెడుతున్నాను. ఇంకా ఉన్నాయి లేకలు సందుల్లోనూ అట్లో ఉన్నాయి సైట్లు, కానీ అట్లా రేపన్న రోజు మీకు కొనుక్కున్న అవి వెళ్తాయో లేవో అని మేమే చెప్పలేము. కాబట్టి నేను అందుకు నేను మంచి మంచి కొద్దిగా క్లాస్ ఏరియాలో సందుల్లో ఉన్నా కూడా నేను ఎందుకు పెడుతున్నానంటే అవి రేపన్న రోజు అమ్ముకున్న ఒక రో పావలని లాభం వస్తాయని అలాంటివి నేను సైట్లు పెడుతున్నాను మీకు. అలాంటి బిల్డింగ్లే పెడతాను. అలాంటి బిల్డింగ్లు ఉన్నా కూడా నేను పెడతాను. ప్రజెంట్ అయితే మన బిల్డింగ్లు తక్కువలో కనపడతలేదు. ముప్పై ముప్పై ఐదు లక్షలు చాలామంది అడుగుతున్నారు, కానీ అవి నాకు ప్రజెంట్ దొరకలేదు. దొరికిన తర్వాత నేను ఆ బిల్డింగ్లు కూడా పెడతాను. ఫస్ట్ దానికైతే నేను సైట్లు అయితే పెడుతున్నాను మీ అందరి కోసము.
కాబట్టి ఫ్రెండ్స్, ఇదిగో ఇదైతే మనకి ఐదు సెంట్లు పరమర ఫేసింగ్ సార్, ఐదు సెంట్లు పరమర ఫేసింగు. సెంట్ అయితే ఎనిమిది లక్షల యాభై వేలు చెప్తున్నారు. కూర్చుని నెగోషియేషన్ చేసుకోవచ్చు. మీకు కనపడే చుట్టూ ఇల్లు ఇల్లు ముప్పై మూడు అడుగులు రోడ్డు, పీస్ఫుల్ ఏరియా, ఎటువంటి ధ్వని ఎటువంటి శబ్దం ఉండదు, ఎంత హ్యాపీగా ఉంటుంది, పీస్ఫుల్ ఏరియా. త్వరలోనే మనకి ఇక్కడ నారాయణ కాలేజీ కన్స్ట్రక్షన్ అవబోతుంది. డెవలప్ అవుతున్న ఏరియా ఇది, ప్రజెంట్ డెవలప్ అవుతుంది మంచిగా, చూస్తున్నారు కదా. అలాంటి ఏరియాలో మీకు సైట్లు పెడుతున్నాను. మనకి రేట్ అయితే ఎనిమిది లక్షల యాభై చెప్తున్నారు, కూర్చొని మాట్లాడుకోవచ్చు. పరమర ఫేసింగు, విశాఖ కోడేరు నుంచి భారతీయ విద్యా భవన్కి వెళ్ళే రూట్, తిరుమల స్కూల్కి వెళ్ళే రూట్లో ఉంది మనకి ఇది. ప్రజెంట్ ఇది పంచాయతీలోకి వస్తుంది. మనం చూసుకోండి ఫ్రెండ్స్. నీకు వాట్సాప్లో నా టైటిల్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్లో నా ఫోన్ నెంబర్ పెడతాను, మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు.